ప్రశాంత్ మీ ఫ్రెండ్ ఏం చెప్తారు? విన్నర్ అయ్యాడు.
My love, my good wishes to Pallavi Prashanth and all the best for the future and rock it.
అంటే గేమ్స్ ఆడలేదు, ఓన్లీ రైతు బిడ్డ అనే ట్యాగ్ వాడుకొని విన్నర్ అయ్యాడు అని ఇప్పుడు కూడా ట్రోల్ చేస్తున్నారు. ఏం చెప్తారు ఆయనకి?
See, అందరికీ వేరే, నా మైండ్ వేరే, మీన్స్ అదర్ పర్సన్స్ మైండ్ వేరే. So five fingers are not the same. So everyone has a different opinion. So అది అభిప్రాయం, వాళ్ళే అభిప్రాయం, అది నా అభిప్రాయం. సో వాళ్ళే decision, I can't say anything. So I'm really thankful. He's like వాళ్ళ brother to me, he will be brother to me. So human makes mistake, maybe it's a mistake or something like that. If he knows, he will correct and he will go further. My best wishes that he go further and do the level best, and he should support farmers, and farmers love you all, love you all from the heart. And Jai Jawan, Jai Kisan.
అంటే సింపతి గేమ్ ఆడాడు, కన్నింగ్ గేమ్ ఆడాడు అని అనిపించింది హౌస్లో ఒక్కసారైనా?
కానీ ఎవరు
Cunning game, Foul
Foul game.
foul game.
cunning.
So foul game Prashanth foul game అస్సలు ఒకవేళ నేను కూడా ఆడుతున్నా, సో అది నాకు తెలియదు. సో నేను జస్ట్ ఫోకస్ ఆన్ my self. ఒక్కవేళ if I'm seeing someone I can't reach the finishing line, so నా ఫోకస్ నా మీద, ఎలా ఆడాలి, ఎలా రీచ్ అవ్వాలి, అది పవర్ అస్త్ర కోసం, అది ఏమీ అస్త్ర కోసం. సో అది నా ఫోకస్ నా మీద ఉంది, ఏమీ లేదు. So he played his really well games. Super game, అది బాక్స్ గేమ్ సూపర్ అదిరిపోయింది అది. సో చాలా చాలా బాగా ఆడారు. So he has given his effort. So అది అందరికీ, ఇది పబ్లిక్కి, జనాలకి తెలుసు. So they made a good decision. So their decision is my decision, అంతే.
ఓకే, పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యి వచ్చిన తర్వాత 9 కేసులో బుక్ అయ్యాడు అని అయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఎందుకు అయి ఉంటుంది అంటారు?
అది కూడా నాకు ఎప్పుడు నాకు తెలిసింది, ఎలా నాకు తెలిసింది, ఇంకా 3 డేస్ నుంచి నిద్రపోతున్నాను నేను. నా మొత్తం మైండ్ బ్లాక్ అయింది, నా ఐస్ ఎక్కువ అవుట్ అయింది. సో అది ఇప్పుడు మీరు చెప్తున్నా, నేను షాక్ అయ్యాను, 9 కేస్ అమ్మా. సో
అంటే పోలీస్ పర్మిషన్ లేకుండా ర్యాలీ ఇష్టం వచ్చినట్టు చేశారని చెప్పి 9 కేసెస్లో బుక్ చేశారంట.
ఓహో, సో అది నాకు తెలియదు, అది నాకు క్షమించండి ఇది క్వశ్చన్ కోసం, నాకు ఏమీ తెలియదు. కానీ
ఫీల్ అవుతున్నారా మరి మీ ఫ్రెండ్ మీద ఇట్లా అయినందుకు?
అవును, అది 100% ఖచ్చితంగా ఫీల్ అవుతున్నా కదా. ఇప్పుడు మీరు చెప్పారు అది ఫీల్, అది ఫీలింగ్ వస్తుంది బయట. So really feeling and please don't take him as a wrong way.
Is a good మనిషి అండ్ సపోర్ట్ హిమ్.
అంటే లా అండ్ ఆర్డర్నే పల్లవి ప్రశాంత్ చేతిలో తీసుకున్నాడు అని పోలీసులు కూడా ఇప్పటికే నోట్ పాస్ చేశారు, మేము వద్దన్నా సరే చేశాడు అని.
ఏంటి?
లా అండ్ ఆర్డర్ని పల్లవి ప్రశాంత్ చేతిలో తీసుకున్నాడు, మేము వద్దు వెళ్ళిపో అన్నా సరే ఫ్యాన్స్ అని రెచ్చగొట్టి మరి వెనకాల తిప్పుకున్నాడు, పిచ్చి కుక్కలను తిప్పుకున్నట్టు అని వేశారు కేసులు.
ఓకే. సో అది నాకు ఏమీ తెలియదు ఈ గురించి. సో ఎప్పుడు నాకు తెలిసింది, సో తెలియదు నాకు. ప్లీజ్ వదిలేయండి ఇది క్వశ్చన్, మంచి నెక్స్ట్ క్వశ్చన్ ప్లీజ్.
అమర్దీప్ గురించి ఏం చెప్తారు? అమర్దీప్ ఆట గురించి.
ఆట గురించి గేమ్లో బిగ్ బాస్ హౌస్లో ఒకవేళ నేను చెప్తే, see, every human being makes mistake. He has done mistake, దాని తర్వాత బాగా ఆడాడు. So see, Bigg Boss house is done, close chapter is close. The new chapter ఉంది. Everyone is my friend.
Okay, నీకు సపోర్ట్ చేసిన ఫ్యాన్స్ అందరికీ ఏం చెప్తావు?
Love you all. ఏం చెప్పాలి, నాకు దొరకలేదు the words, పదాలు నాకు దొరకలేదు, telugu నాకు రాదు. ఏం చెప్పాలి? లవ్ you మా కుటుంబం, లవ్ you, hug చేయాలి అంతే. Very very much love you guys.
me Fans meet పెట్టమని అడుగుతున్నారు. ఫ్యాన్స్ మీట్ పెడతారా?
ఎప్పుడు పెడతారు?
అవును పెడతా, నేను కూడా వెళ్తా, నేను కూడా వస్తా. I want to the way they are showing the love on me కదా, అది పవర్ జనరేటింగ్ లోపల అది.
అంటే చాలా మంది లేడీ ఫ్యాన్స్ నేను ఫ్రెండ్స్ని పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను నాకు చాలా మంది ఫోన్ చేశారు. మరి లేడీ ఫ్యాన్స్కి ఏం చెప్తావు?
ఆహా, కానీ నేను ఒక్కటి కదా,
ఎంతమంది చేసుకో
కానీ నేను ఒక్కటి కదా.
లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
Anything my family members what they will say I'll follow, because నేను ఇక్కడ వచ్చాను మా ఫ్యామిలీ వల్లే. So my family decision is my decision అంతే.
Okay, thank you so much friends.
Thank you so much. I love you Prashanth, I love you Gautam, I love you Shivaji అన్న, I love you all.
అలా.
You all are my friends and కలుద్దాం అండ్ ఎంజాయ్ చేద్దాం.